మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. సర్వ మతాలకు నిలయమైన మన భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణకు ఒక భిన్నమైన సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిలో భాగంగా పీరీల పండుగ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం అర్జున్పట్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గత వారం రోజులుగా పీరీల పండుగ మహా ఉత్సవంగా జరుగుతుంది. ఆట పాటలతోని అశ్వైదుల ఆరతి, కాళ్ళ గజ్జల గమ్మతి అంటూ డప్పుల చప్పులతోని కాలి గజ్జలతో ఆలువ చుట్టూ ఆడుకుంటూ నిజంగా ఒక భిన్నమైన ఒక జానపద రీతులతో ఎంతో వైభవంగా జరుపుకునే ఈ ఏకైక పండుగ, కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పీరీల పండుగ. ఈ గ్రామస్తులను అడిగి ఈ యొక్క పండుగ యొక్క విశేషాలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇక్కడ చెప్పండి.
ఇది మాకు తెలియని అన్ని రోజులు ఎప్పుడో దాదాపు వంద సంవత్సరాల నుంచి బాగా జరుగుతుంది. అసలు మత సామరస్యం అంటే మా అర్జున్ పట్ల గ్రామంలో జరుగుతుంది. ఈ ఒక్క విలేజే కాదు, కమలాయపల్లి, ఖానాపూర్, మాసిరెడ్డిపల్లి, తర్వాత మైసంపల్లి, ఖానాపూర్, ఈ చుట్టుపక్కల కాశగుడిసెలు, ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక అనేక మంది జనాలు, ప్రజలు, పీరీలు అన్నీ వచ్చి ఇంటింటికి తిరిగి ఊర్లో కూడా పెద్ద జాతర ఇది. ఇటువంటి దాదాపుగా ఈ ఏరియాలో కాదు, మేము చూసిన ఏరియాలో ఎక్కడ కూడా లేదు. చాలా బాగా జరుగుతుంది. మత సామరస్యానికి ప్రతీక మా అర్జున్ పట్ల గ్రామం అని తెలియజేస్తున్నాను. అలాగే మీ సుమన్ టీవీ ఈ ముందు నేను ముందుగా చెప్పాల్సింది ఏంటంటే గ్రామ ప్రజలందరికీ ఏకాదశి మరియు మొహర్రం శుభాకాంక్షలు. అలాగే మీ సుమన్ టీవీ వారికి కూడా మొహర్రం అండ్ ఏకాదశి శుభాకాంక్షలు.
చెప్పండి సార్.
ముందుగా సుమన్ టీవీ వాళ్ళకు అభినందనలు మా గ్రామానికి సందర్శించినందుకు. ముఖ్యంగా ఏంటంటే ఆ తెలంగాణ అంటేనే దాదాపుగా ముస్లింలు హిందూ హిందువులు బాగా కలిసిమెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా చెప్పవచ్చు. మన భారతదేశమే భిన్నమైన సంస్కృతి ఉంటుంది. అందులో మా అర్జున్ పట్ల తెలంగాణకు మంచి ఉదాహరణ చెప్పవచ్చు. మేము చిన్ననాటి నుంచి మా పూర్వకాలం నుంచి చూస్తున్నాము, హిందూ ముస్లింలు అనే భేద భేదం లేకుండా అన్ని మతాల వాళ్ళు ఇక్కడ ఈ యొక్క పండుగను చాలా ఉత్సాహంగా ఒక మూడు నాలుగు రోజులు ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజు స్పెషల్ ఏంటంటే దాదాపు ఒక రెండు మూడు ఎకరాలలో ఊరికి పక్కన ఉన్నటువంటి ఆ ప్లేస్ లో, అదే ప్లేస్ సెంటిమెంట్, ఆ ప్లేస్ లోనే ఒక నాలుగైదు విలేజ్ల ఈ పీరీలు వచ్చి అక్కడ కలవడం జరుగుతుంది. ఈ నాలుగైదు ఊర్ల వాళ్ళు ఇంటికి కూడా ఆడపడుచులు అన్నదమ్ములు అందరినీ పిలుచుకుంటారు. ఆ అందరు కూడా ఈ ప్రదేశానికి వచ్చి ఆ యొక్క ఆ టైంకు అక్కడ చూసి తిలకించడానికి వచ్చి అందరూ పరవశం అయిపోతారు. ఆ యొక్క మాకు ఊరుకున్నటువంటి ప్రత్యేకత అని చెప్పవచ్చు.
అంబాల మహేష్ గౌడ్ అని గ్రామస్తుడు ఉన్నాడు, అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం అర్జునపట్ల గ్రామంలో మొహరం మా అర్జునపట్ల గ్రామంలో వైభవంగా జరుగుతుంది. ఎందుకంటే గత మేము పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఊరు ఇటు కానపురం కావచ్చు, కౌడపల్లి కావచ్చు, మాసిరెడ్డిపల్లి కావచ్చు, ఖాతా కావచ్చు, అన్ని ఊళ్ళు వచ్చి ఈ రోజు లాస్ట్ రోజు కనుక అలాయి బలాయి తీసుకొని కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు అందరం అన్నదమ్ముల్లాగా మొహరం పండుగ అర్జునపట్లో ఘనంగా నిర్వహిస్తారు. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వారికి మా మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్తే అన్న.
ఈరోజు మొహర్రం మొహర్రం అంటే మా ఊర్లో పీర్ల పండుగ అంటారు. ఆ ఇక్కడికి మూడు గ్రామాల నుంచి మెయిన్ గా కమలాపల్లి, ఖానాపూర్, అర్జున్ పట్ల. ఇది అర్జున్ పట్ల గ్రామము. ఇక్కడ muharram festival జరుగుతుంది. ఇక్కడ నుంచి అనేక గ్రామాల నుంచి ఒక వేలాదిగా జనాలు ఇక్కడ గుమిగూడి ఫెస్టివల్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు మరి తొలి ఏకాదశి రావడం జరిగింది. తొలి ఏకాదశి మొహర్రం కలిసి రావడం వల్ల ఇంకా జనాలు ఆ మమేకమై ఇక్కడ పండుగ వాతావరణం బాగా నెలకొనడం జరిగింది. ఆ మీరు చూడండి, చూసినట్టయితే ఇక్కడ అర్జున్పట్ల గ్రామంలో చాలా అనేక జనాలు ఏకమై మతాలు మత కుల మతాలకు అతీతంగా మంచి వాతావరణంలో పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇందుకు గాను సుమన్ టీవీ వారు వచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వీక్షించి మాకు చాలా ధన్యవాదాలు.
ఈ గ్రామంలో ఒక మహిళ ఉంది, ఈ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది పక్క విలేజ్ కమలాయపల్లి. ఆ, నేను పుట్టి నుంచి ఇక్కడికి వస్తున్నాను. ప్రతి ఇయర్ ఇక్కడ బాగా జరుగుతుంది. ఒక త్రీ ఫోర్ విలేజెస్ కలిసి ఇక్కడ ఫెస్టివల్ బాగా జరుగుద్ది. ఇక్కడ అన్ని కులాల వాళ్ళు వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తాము, పండగ బాగుంటది. అంతేకాకుండా మా ఫ్రెండ్స్ అందరం లా- చాలా ఇయర్స్ నుంచి ఉంటాం కదా, ఒక అందరం గ్యాదర్ అవుతాము, చాలా బాగుంటది ఇక్కడ.
మేము మాది ఈ ఊరే అర్జున్పట్ల నుండి వచ్చాను. సో నేను హైదరాబాద్ లో ఉంటాను. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాను ఇక్కడికి. పీర్ల పండుగ జరుగుతుంది. ఆ కులమత సమేతంగా అందరం ఇక్కడనే పండుగ జరుపుకుంటాం. అన్ని పక్కూర్ల నుంచి వచ్చి అందరూ పీర్ల పండుగ జరుపుకుంటారు. బాగుంటది.
ఎన్ని రోజుల నుంచి జరుపుకుంటారు పండుగ, ఈ పీరీల పండుగ అనేది?
చాలా ఇయర్స్ నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ అందరం వేరే విలేజ్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ నుండి చాలా చాలా ఎక్కువ మంది రావడం జరుగుతుంది. సెలబ్రేషన్ బాగా జరగడం జరుగుతుంది. ఫైనల్ గా లాస్ట్ రోజు అందరూ అన్ని విలేజ్ ల వాళ్ళు వచ్చి అందరం ఒక దగ్గర జమ కావడం జరుగుతుంది. ఆ రోజు లాస్ట్ డే ఉంటుంది. నైట్ వరకు ఇక్కడ ముగియడం జరుగుతుంది.
అర్జున్పట్ల గ్రామంలో మరి మొహరం పండుగ దాదాపు తాతల కాలం నాటి నుండి హిందూ ముస్లిం అనే తేడా లేకుండా మరి చుట్టుపక్కల గ్రామం ఖానాపురం, కమలాయపల్లె, ఖాతా, జాలపల్లె ఇన్ని గ్రామాల నుండి మరి సవార్లు వచ్చి ఇక్కడ అలాయి బాలాయి తీసుకొని వైభవంగా పండుగ చిన్నలు పిల్ల పిల్లలు ఆ కుటుంబాలను ఆరు వారి గ్రామాలను తాళాలు వేసుకొని ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటారు. ప్రతి ఏటా ఇదే విధంగా జరుగుతుంది. మరి ఇట్టి పండుగను అన్ని పార్టీల వారు అతీతంగా మరి జరుపుకుంటున్నారు. కాబట్టి వచ్చిన గ్రామ గ్రామ ప్రజలందరికీ అర్జున్పట్ల ప్రజల తరపున మొహరం పండుగ శుభాకాంక్షలు.
చెప్పండి అన్న, మీది ఇదే ఊరా?
అన్న నమస్తే, మాది కమలాయపల్లి.
కమలాపల్లి, ఓకే.
మాకు నేను ఇప్పుడు నా ఏజ్ నలభై సంవత్సరాలు. నేను ఒక గత ముప్పై సంవత్సరాల నుంచి నాకు అవగాహన వచ్చిన కాంచెలి నాలుగు విలేజ్లు ఇక్కడ పీరీలు కలుస్తాయి. ఈ గ్రామానికి మాత్రం ఎలాంటి ఈ పండుగల విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మేము ఇక్కడ జరుపుకుంటాము. చాలా సంతోషకరమైన విషయం. మేము చిన్ననాటి ఇంకా చాలా గొప్పగా జరుగుతుండే, కొంచెం కొంచెం తగ్గుకుంటూ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మెరుగైంది. ఒక మధ్యలో కొన్ని సంవత్సరాలు కొంచెం తగ్గుకుంటూ వచ్చింది, ఇప్పుడు చాలా మెరుగైంది. ఈ నాలుగు పీ నాలుగు గ్రామాల పీరులు ఒక దగ్గర అలైబోలే తీసుకొని, అలైబోలే అంటే ఏంది, హిందూ ముస్లిం క్రిస్టియన్ ఏం లేకుండా ఇక్కడ క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు ఈ జాతర చూడనీకి వచ్చిర్రు. వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు క్రిస్టియన్స్, ఒక ఒక ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళు కూడా చూడనీకి వచ్చిర్రు. ఇప్పుడు ఏంటంటే ఈ గ్రామంలో అసలు ఇది పెద్ద జాతర. నేను హైదరాబాద్ ఉంటాను, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ జాతర కోసం వస్తాను. నేను ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటా. నేను ఇన్నే చదువుకున్నా, పదో తరగతి దాకా చదువుకున్నా, కానీ ప్రతి సంవత్సరం వీడికి వచ్చి ఈ జాతరను ఆ విజయవంతం చేసుకొని పోతా నేను. నా దోస్తులు అలాంటి వాళ్ళు అందరం మొత్తం దోస్తులు మొత్తం అలైబోలే తీసుకుంటాము. ఇదొకటి మనకు మనకు ఏంది దసరా ఎట్లనో ఈ పిరిల పండుగ దసరా కలిసి ఒక మూడు నాలుగు సంవత్సరాలు గత మూడు నాలుగు సంవత్సరాలు కలిసి వచ్చినాయి. ఈసారి జర రెండు మూడు నెలలు గ్యాప్ వచ్చింది మనకు. కానీ చాలా గొప్ప జాతర, వాస్తవానికి ఏ ఊర్లో జరగదు ఇట్లా.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చిన్నప్పటి నుంచి మాకు పీరు ఉందన్నమాట. చిన్నప్పటి నుంచి మేము ఈ ఊరికి రావడము, ఇది మా ఊరు అర్జున్ పట్ల, మా ఊరికి రావడము, మేము పీరుని ఎత్తుకోవడము మాకు చాలా బాగా అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంత గ్రాండ్ ఎక్కడ జరగదేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. మీరే చూస్తుంటారు ఎంత గ్రాండ్గా జరుగుతుందో. దగ్గర దగ్గర ఒక ఐదారు ఊర్ల నుంచి ఇక్కడికి వస్తుంటారు. బాగా ఇది జాతర జరిగినట్టు జరుగుతూ ఉంటుంది.
చిన్న బేబీ ఉన్నది, ఈ యొక్క పండుగ గురించి ఏం మాట్లాడుతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరేం పేరు, ఎక్కడి నుండి వచ్చావు?
సాయి సంహిత, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆ, అర్జున్ పట్లకి. గ్రామస్తులందరికీ ఆ, మొహరం శుభాకాంక్షలు.
ఈ అర్జున్పట్ల గ్రామానికి ఒక ప్రత్యేకత ఏంటంటే చుట్టుపక్కల గ్రామంలో ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే నంగునూరు మండలం నుండి అంక్షాపూర్, అలాగే కాత గ్రామం, ఉమ్మడి పాత జిల్లా చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లా కమలాయపల్లి, దుమ్మాట, వివిధ గ్రామాల నుంచి పీరీలు అలయబలయ తీసుకొని కూడా ఆ అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. కెమెరామెన్ రమేష్ తో భూపతి, sumantv siddipet.